నైస్ మేడం, బాగుంది మేడం. ఇంగ్లీష్ మేడం జడకుచ్చులేచ్చనే అంటది ఏమి.
మొన్నగానే వేసిందమ్మా, నేను ఈమెకెళ్ళే చూస్తుండే, ఎవరికి వెళ్ళి
ఇదేంటి మేడం?
ఇదన్నమాట ఏందన్నా కిచెన్ కదా ఇది.
కిచెనా?
కిచెనే.
చికెనా? చికెనా?
కిచెన్.
చికెనా కిచెనా రెండోది ఏది?
కిచెన్.
Kitchen, okay.
ఇదేమంటే కొత్త గ్యాస్ పొయ్యి ఉంటది కదా, కొత్త గ్యాస్ పొయ్యి ఈడ పెట్టుకుంటాం, లేకపోతే ఈయన పెట్టుకుంటాం, ఈయన పెట్టుకుంటాం, లేకపోతే ఈయన పెట్టుకుంటాం.
ఓకే. ఓకే.
ఈ మూడు సాట్ల యాడన్నా పెట్టుకుంటామా అక్క?
ఈ బాగుంది, మీ వంట రూమ్ బాగుంది. ఒకసారి వెనక్కి తిరగండి.
అంటే
ఇంకా పైకి ఎక్కాకండి మేడం.
ఇదేంటంటే ప్రస్తుతానికి అప్పుడు నిన్న కొనుక్కొచ్చినారు.
ఓకే.
కొనుక్కొచ్చింటే ఇవి ఈడేయాల కానీ ఇవి ఈడునేటివి ఈడేసినారు.
నువ్వు చెప్పకూడదు మేడం, ఎక్కడ ఏంటివి?
అంటే నేను వేరే సాటికి వెళ్ళి పని ఉంది నాకు, అందుకే ఈ ఈడునేటివి.
అవునా మేడం? మీరు అంత పొట్టిగా ఉన్నారు కదా, ఇది కొంచెం చిన్నగా పెట్టుకోవచ్చు కదా.
అంటే అందుతుంది కదా.
అందుతుందా?
ఇది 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 ఈడుండాలా, ఇది ఈడుండాలా?
కాదు మేడం, మీరు ఇంత చిన్న పొట్టిగా ఉన్నారు కదా, వస్తుందా?
వస్తుంది లెక్క.
పొట్టిగా ఉన్నారు కదా, ఈ గ్యాస్ బండ కొంచెం చిన్నగా పెట్టుకోవచ్చు కదా.
అంటే నాకు ఈడ అందుతా చూడండి, ఈడ వంట చేయడానికి రాదా ఏంటి?
అందదేమో గ్యాస్ ఇలా పెడితే ఎత్తొచ్చారు కదా.
ఏం మేడం ఇటు ఎంకలేనా, ఇటు కాలు పైకి లేనా?
సరే, ఓకే మేడం, ఓకే. ఈ మేడం పొట్టిగా ఉన్నా కానీ అందుతుందంట, ఇంకా మనం అడ్జస్ట్ చేసుకోవాలా.
మిద్దె
ఇక్కడ బయట ఇంకా పడిందా మేడం?
ఆ పని దా.
దడి దడి.
ఈడేంటంటే ఈడ బండ సట్టేయాలి. ఇదో ఇవి పాలిస్ బిల్లలు ఉన్నాయి కదా,
మేడం ఇక్కడ చెట్లు తీసేసినారే,
తీసిన.
ఇవేంటికంటే దొరకండి మేడం కొంచెం అదా. ఇదేంటికంటే చెట్లన్నీ సపోటా పండ్ల చెట్టు, అదే గోరంట్ల చెట్టు అన్నీ అవన్నీ ఉన్నాయి. ఈడ ఉంటే బాత్రూమ్ ఉంటాయి తీయాలని ఆ చెట్లలో నరికేసినాం.
నరికేసినారా?
అట్ట చెప్తున్నా. మిద్ది పైకి వెళ్దాండి, మిద్ది పైకి వెళ్దాండి చిన్నగా చల్లుకుంటుంది
బాగుంది. కెమెరామ్యాన్ రండి కెమెరామ్యాన్.
చిన్నగా.
మేడం నేను తొందరగా ఊరుకోవాలి, మీరు తొందరగా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. కెమెరామ్యాన్ కూడా మనతోనే వస్తున్నాడు.
ఇదేంటంటే ఈ చెట్టు అంటే ఈ చెట్టు ఉండేది పెద్దగా ఉంది కదా, పెద్దగా ఉండేది అనేసి ఇటు పైకి అంత వచ్చింది. ఏం చేయాలి అనేసి మిద్దరు రెడీ అయినాక ఈ చెట్లు నరికేస్తాం. కమాన్.
ఓకే.
అబ్బా,
మీరు తొందరగా ఇల్లు చూపియండి మేడం. ఇంగ్లీష్ మీడియమా ఈమె?
ఒకసారి నన్ను కూడా తీస్తారా?
బాగున్నాలే మేడం. మీ ఇల్లు చూపించే మేము చూసి తొందరగా పోవాలి ఇంటికి. దా, తొందరరా.
ఇదన్నమాట. ఇదేంటంటే గూళ్ళు. ఈ గూళ్ళు ఉన్నాయి కదా, ఏమన్నా బొంతలు, ఏమన్నా ఈ పైన గూళ్ళు ఉన్నాయి కదా పైన, అవి సరిపోకుంటే గిన ఈడ ఏమన్నా ఉంటే చెప్పు పెట్టుకోనిక.
బొంతలెట్టుకనికి. ఓకే.
ఇది సిలిండర్ అన్నమాట.
అది అందరికీ తెలుసులే సిలిండర్ అని.
ఇది ఏంటంటే ఇట్లా వారు పెట్టేది.
ఓకే. వంట రూమ్ చూపియండి, హాల్ చూపియండి.
అలా.
ఓకే.
ఇదన్నమాట టీవీ, పెద్ద టీవీ.
టీవీ వస్తుందా ఆడ? మళ్ళీ ఏంది మేడం బోకులు పెట్టినారు?
అంటే ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి బోకులు పెట్టినారా?
ఇప్పటికి అదేంటంటే చిన్న గూడు నాకే.
ఈ చిన్న ఇల్లు నీకేనా?
ఆ చిన్న గూడు ఏంటికంటే అది బొమ్మలు పెట్టుకోవడానికి ఏమన్నా ఉంటే దానికి పెట్టించాడు మా డాడీ.
వీళ్ళెవరు, మీ ఫ్రెండ్సా?
అంటే మా ఇంటి
కనిపియండి, కనిపియండి, మీరు యూట్యూబ్లో వస్తారు. మీ ఫ్రెండ్సా? ఫ్రెండ్సా? ఏం పేరు మీ ఇద్దరు పేరు? హర్షవర్ధన. నీ పేరు? ఆ? ప్రేమ్ తేజ.
ఈ పిల్ల
యూట్యూబ్లో సార్లే, రేపు యూట్యూబ్లో సార్లే. చెప్పు మేడం.
ఈ పిల్లని పేరు ప్రేమ్ తేజ్ అన్నమాట. ఈ పిల్లలకి చిన్నగా వస్తుంది, ఏమంటే సిగ్గుపడుతున్నాడు. పో బాబు.
ఆ పిల్లోడు పో బాబు.
నువ్వురా. బాబు, రా, సిగ్గుపడకు.
సిగ్గుపడకు.
ఈ బాబు పేరు హర్షవర్ధన్. ఏమంటే ఇప్పుడు ఈ బాబు నువ్వు వచ్చినాడు, వీడియో తీస్తున్నావని సిగ్గుపడతాడు. పో బాబు పో. ఇదేమంటే ప్రస్తుతానికి టీవీ అన్నమాట. ప్రస్తుతానికి పెట్టినాం. అది ఏమన్నా బొమ్మలు పెట్టుకుంటే పెట్టుకోవడానికి. ఆ పైన ఏందో ఒకటి ఏం పెట్టుకోవాలా అంటే ఇవి.
నువ్వు ఈడ సరిపోతావా గూట్లో?
నేను సరిపోను, నాకు కాదది. బొమ్మలు పెట్టుకోవడానికి ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి.
అవునా, సరే సరే.
ఈ సాంగుడు, ఈ సాంగుడు.
ఓకే మేడం, స్టాప్ చేయండి. హోమ్ టూర్ అయితే చూసేసినారు కదా. మీకు హోమ్ టూర్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా? అందరికీ బాయ్ చెప్పు.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, అట్నే మర్చిపోకుండా గంట కొట్టండి. బాయ్.
మన ఇద్దరం ఏమశ్రీ.